చదువు నీ హక్కులు తెలుసుకో రాజ్యాంగాన్ని చేతపట్టు రాజకీయం నేర్చుకో రాజ్యాంగాన్ని కాపాడు అది నిన్ను కాపాడుతుంది భారత రాజ్యాంగంలో ఎన్ని ఆర్టికల్స్ ఉన్నాయి తొంభై ఐదు నుంచి పదకొండు వరకు పౌరసత్వం ఆర్టికల్ పన్నెండు నుంచి ముప్పై ఐదు వరకు ప్రాథమిక హక్కులు ఆర్టికల్ ముప్పై ఆరు నుంచి యాభై ఒకటి వరకు ఆదేశిక సూత్రాలు ఆర్టికల్ యాభై ఒకటి ప్రాథమిక విధులు ఆర్టికల్ యాభై రెండు నుంచి డెబ్బై ఎనిమిది వరకు రాష్ట్రపతి ఉప ప్రధాన మంత్రి మంత్రి మండలి అటార్నీ జనరల్ ఆర్టికల్ డెబ్బై తొమ్మిది నుంచి నూట ఇరవై రెండు వరకు పార్లమెంట్ దాని విధి విధానములు ఆర్టికల్ నూట ఇరవై మూడు రాష్ట్రపతి అధికారములు ఆర్టికల్ నూట ఇరవై నాలుగు నుండి నూట నలభై ఏడు వరకు సుప్రీంకోర్టు దాని అధికారములు ఆర్టికల్ నూట నలభై ఎనిమిది కంట్రోలర్ అండ్ అడిటర్ జనరల్ ఆర్టికల్ నూట యాభై రెండు రాష్ట్ర మంత్రి మండలి అడ్వకేట్ జనరల్ ఆర్టికల్ నూట అరవై ఏడు నుంచి నూట అరవై ఎనిమిది వరకు రాష్ట్ర కార్యనిర్మాణ శాఖ ఆర్టికల్ నూట అరవై తొమ్మిది నుంచి రెండు వందల పన్నెండు వరకు శాసనసభ విధాన సభ ఆర్టికల్ రెండు వందల పదమూడు నుంచి రెండు వందల ముప్పై రెండు వరకు ఆర్టికల్ రెండు వందల ముప్పై మూడు నుంచి రెండు వందల ముప్పై ఏడు వరకు ఆర్టికల్ రెండు వందల ముప్పై ఎనిమిది ఆర్టికల్ రెండు వందల ముప్పై తొమ్మిది నుండి రెండు వందల నలభై రెండు వరకు కేంద్ర పాలిత ప్రాంతములు